హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Mana inti ammayiki స్వాగతం. ఈరోజు వీడియో వచ్చేసి మీకు తమ్నైల్ చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది, ఇంట్లో బొద్దింకలు ఉన్న వాళ్ళకి యూస్ఫుల్ అయ్యే వీడియో అండి. మా ఇంట్లో అయితే చాలా బొద్దింకలు ఉన్నాయి. నా ఫ్రెండ్ చెప్పింది, మీషో యాప్లో నేను ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేశాను, ఇంట్లో ఒక్క బొద్దింక కూడా లేదు అని చెప్పేసి అయితే చెప్పింది. అందుకని నేను మీషో యాప్లో ఈ ప్రోడక్ట్ అయితే ఆర్డర్ చేశానండి. నేను 4 బాటిల్స్ అయితే తీసుకున్నాను. 2 ప్యాక్ అయినా తీసుకోవచ్చు, 4 ప్యాక్ అయినా తీసుకోవచ్చు. 2 ప్యాక్ అంటే 2 బాటిల్స్ 156 రూపీస్ అండి నేను తీసుకున్నప్పుడు. అదే 4 బాటిల్స్ అయితే 219, 219 రూపీస్ అండి. నేను 4 బాటిల్స్ తీసుకున్నాను. నేను ఇవి సంక్రాంతికి ముందు జనవరి నెలలో అయితే తీసుకున్నానండి. నేను తీసుకుని యూస్ చేసి 2 మంత్స్ అయితే అయ్యింది. యూస్ చేసిన తర్వాత మీకు వీడియో పెడదామని చెప్పేసి ఇప్పుడైతే పెడుతున్నాను. నేను ఇవి యూస్ చేసి 2 మంత్స్కి పైనే అయ్యిందండి. ఓకే, ఇలా చిన్న చిన్న బాటిల్స్ అయితే ఉన్నాయి. కాక్రోచ్ జెల్ అని చెప్పేసి అయితే పేరు ఉందండి. మా ఇంట్లో అయితే చాలా బొద్దింకలు ఉన్నాయి. డైలీ నేను హిట్ పెట్టుకుని బొద్దింకల్ని చంపుతూ ఉండేదానండి. మళ్ళీ నెక్స్ట్ డేకి బొద్దింకలు అయితే ఉండేవి. అలాగే డైలీ మనం లైట్ ఆఫ్ చేసేసిన తర్వాత ఇంట్లో ఈ బొద్దింకలు తిరుగుతూ ఉంటాయి కదా, లైట్లు ఆఫ్ చేసుకుని 1 అవర్ అయిన తర్వాత మళ్ళీ నేను లైట్ సడన్గా ఆన్ చేసుకుని చీపురు పెట్టుకుని బొద్దింకలన్నీ చంపుకుంటూ ఉండేదానండి. మళ్ళీ నెక్స్ట్ డేకి అలాగే బొద్దింకలు వస్తూ ఉండేవి. అలాగే నేను 1 మంత్కి ఒకసారి ఇల్లు క్లీన్ చేసుకుంటూ ఉండేదాన్ని. మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకున్నప్పుడు నేను పెద్ద హిట్ అయితే ఉంటుంది కదండి బాటిల్, పెద్ద హిట్ బాటిల్ తెచ్చుకుని మొత్తం బొద్దింకలు అన్నీ చంపేసేదాన్నండి. ఇల్లంతా మొత్తం ఎక్కడైతే బొద్దింకలు ఉన్నాయో మొత్తం హిట్ పెట్టి చంపేసేదన్నమాట. అయినా సరే మళ్ళీ నెక్స్ట్ డేకి బొద్దింకలు అయితే వచ్చాయి. ఈ నా ఫ్రెండ్ చెప్పింది మాట ఈ ప్రోడక్ట్ తీసుకోమని, అసలు యూజ్ అవుతుందా లేదా అని చెప్పేసి అయితే తీసుకున్నాను మీషో యాప్లో. ఓకే, ఇది ఎలా యూజ్ చేయాలనేది మీకు చూపిస్తున్నాను. ఇక్కడ చిన్న చిన్న పేపర్ ముక్కల పైన 3 డ్రాప్స్ కానీ 2 డ్రాప్స్ కానీ వేసుకుని మనకి కిచెన్లో అంటే మీకు ఎక్కువ ఎక్కడ బొద్దింకలు అయితే ఉంటాయో అన్ని చోట్ల ఇలా పెట్టుకోవాలండి. నేను ముందు రోజు నైట్ అంటే 7:30 8కి అయితే పెట్టుకున్నానండి. నెక్స్ట్ డే మార్నింగ్ 6:30 అయింది, అప్పుడు ఈ వీడియో అయితే తీస్తున్నాను నేను. అంటే ముందు రోజు నేను చాలా చోట్లండి, అంటే కొంచెం కొంచెం ప్లేస్లో అన్ని చోట్ల నేను ఒక బాటిల్ మొత్తం కంప్లీట్గా అన్ని చోట్ల పెట్టేసుకున్నాను అనమాట. బాటిల్ అంతా కంప్లీట్ చేసేసాను. ముందు రోజు నైట్ పెట్టుకున్నాను కదా, నెక్స్ట్ డే మార్నింగ్ 6:30 ఆ టయానికి ఇన్ని బొద్దింకలు అయితే చనిపోయి ఉన్నాయండి. ఇవి కొద్ది కొద్దిగా మెదులుతూ కూడా ఉన్నాయన్నమాట. చూసారు కదా, ఒక్క రోజుకి ఇవి మాత్రమే చనిపోయాయి. ఇంకా నెక్స్ట్ అంటే ఆ రోజు నైట్ అంటే మార్నింగ్ కదా ఇది, ఆ రోజు నైట్ అయితే నేను ఏమీ పెట్టుకోలేదండి.
మళ్ళీ నెక్స్ట్ డేకి చూద్దాము ఏమైనా చనిపోతాయేమో, జెల్ అయితే అలాగే ఉంది అని చెప్పేసి అయితే ఇంకా ఏం పెట్టలేదు అన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అండి మళ్ళీ 7కి అయితే ఈ వీడియో తీసాను. చూసారు కదా, మళ్ళీ ఇన్ని బొద్దింకలు అయితే చనిపోయి ఉన్నాయి. అప్పుడు మళ్ళీ నేను ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను అనమాట. క్లీన్ చేసుకుని సంక్రాంతికి ఊరు వెళ్తున్నాను, అందుకని ఇంకొక బాటిల్ అయితే తీసుకుని కిచెన్లోని హాల్లోని అన్ని చోట్ల పెట్టేశానండి. ఊరు వెళ్ళి 7 డేస్ అయిన తర్వాత ఇంటికైతే వచ్చాను. అప్పుడు ఈ వీడియో అయితే తీసానండి. చూసారు కదా, మొత్తం హాల్లో కిచెన్లో ఎక్కడ అడుగు పెట్టడానికి కూడా ప్లేస్ లేదండి. మొత్తం చిన్న చిన్న బొద్దింకలు, పెద్ద పెద్ద బొద్దింకలు అన్నీ చనిపోయి ఉన్నాయి మేము వచ్చేసరికి అయితేనే. అంటే నా ఫ్రెండ్ ఆల్రెడీ చెప్పింది 10 డేస్ యూస్ చేస్తే తప్పనిసరిగా ఈ బొద్దింకలు అన్నీ చనిపోతాయి అని చెప్పేసి అయితే చెప్పింది. నేను ముందు 2 డేస్ పెట్టుకున్నాను కదా, తర్వాత నెక్స్ట్ 7 డేస్ తర్వాత ఊరు నుంచి వచ్చాను. అప్పటికి ఇక్కడ వీడియోలో అంత క్లారిటీగా కనిపించట్లేదండి. అంటే ఆల్రెడీ 7 డేస్ అయింది కదా ఇల్లు క్లీన్ చేసి, దుమ్ము పట్టడం వల్ల అంత వీడియోలో క్లారిటీగా కనిపించట్లేదు. హాల్లోని కిచెన్లోని మొత్తం బొద్దింకలు అయితే చనిపోయి ఉన్నాయండి. ఇది ఇక్కడ మీకు చూపించేది కిచెను, మళ్ళీ ఇక్కడ హాల్లో చూపిస్తున్నాను. చూసారు కదా, చిన్న చిన్న బొద్దింకలండి ఇవన్నీని. అడుగు పెట్టడానికి కూడా ప్లేస్ లేదు, అన్నీ చనిపోయాయి. నేను ఏం చేశానంటే పేపర్ పైన కాకుండా హాల్లో అయితే పిల్లలు ఇంట్లో ఎలాగూ ఉండరు కదా అని అక్కడక్కడ నార్మల్గా డ్రాప్స్ పెట్టేసి వెళ్ళిపోయాను. ఇంకా ఇల్లంతా క్లీన్ చేసేసుకుని మళ్ళీ నేను ఈసారి ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, మళ్ళీ పిల్లలు టచ్ చేయకూడదండి ఈ డ్రాప్స్ అయితేని, అందుకని చెప్పేసి మళ్ళీ నేను ఒక్కొక్క డ్రాప్ అయితే పెట్టుకున్నాను. ఇప్పటికి 2 మంత్స్ అయ్యింది, ఒక్క బొద్దింక కూడా ఇంట్లో అయితే లేదండి. డైలీ ఇల్లు క్లీన్ చేసుకున్నప్పుడు కానీ, మళ్ళీ 1 మంత్కి ఒకసారి ఇల్లు క్లీన్ చేసుకున్నప్పుడు కానీ చూసానండి, ఒక్క బొద్దింక కూడా ఇప్పుడు మా ఇంట్లో అయితే లేదు. అమ్మ ఆర్డర్ చేయమందని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఆర్డర్ చేశానండి. చూసారు కదా, మళ్ళీ ఆల్రెడీ నా ఫ్రెండ్కి అయితే చెప్పాను ఈ ప్రోడక్ట్ కోసం, అందుకని చెప్పేసి ఇంకొక బాక్స్ అయితే నా ఫ్రెండ్కి అయితే ఆర్డర్ చేశాను అనమాట. నాకు కూడా ఉంటుంది కదా అని నేనైతే ఒక బాటిల్ అయితే తీసుకున్నాను. ఓకే, చూసారు కదండి, ఈ 4 బాటిల్స్ అమ్మకి పంపిస్తాను, అమ్మ ఆర్డర్ చేయమని తెప్పించాను. ఓకే, ఇంకొక బాటిల్లో ఇంకొక దాంట్లో 4 బాటిల్స్ ఆర్డర్ చేశానండి. దాంట్లోవి ఆల్రెడీ నా ఫ్రెండ్కి 2 బాటిల్స్ అయితే పంపించేశానండి. ఓకే, ఒక బాటిల్ వచ్చేసి నేను మళ్ళీ నార్మల్గా పెట్టి చూద్దాము, మళ్ళీ ఒక బొద్దింక వచ్చినా మళ్ళీ ప్రాబ్లం కదా అని చెప్పేసి మళ్ళీ కొద్ది కొద్దిగా జెల్ అనేది ఇంట్లో అంతా పెట్టేసాను అనమాట. ఇంకా బొద్దింకలు ఉండవు కదా అని చెప్పేసి ఈ ప్రోడక్ట్ నేను కోడ్ అనేది స్క్రీన్ పైన ఇస్తానండి. ఇంట్లో బొద్దింకలు ఉన్న వాళ్ళు తప్పనిసరిగా ఆర్డర్ చేసుకోండి, 4 బాటిల్స్ ఆర్డర్ చేసుకోండి. ఓకే, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఎవరైనా ఈ ప్రోడక్ట్ తీసుకున్నట్లయితే యూస్ చేసిన తర్వాత 10 డేస్ అయిన తర్వాత కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. Thanks for watching friends. Keep smile.